ప్రభు ఎడల మమకారం, ఆయన ప్రభు ఆ ప్రభు ఎడల గొప్ప ప్రేమ ఇష్టం. పరిగెడతాను నేను, ఖర్చు పెడతాను. అప్పుడు నాన్నగారు బత్తిలి ప్రాంతంలో పరిచయం చేస్తా ఉన్నప్పుడు తులకజోడు అన్న ఊర్లో కొంతమంది గొల్లలు కాపులు ప్రభు నమ్ముకున్నారు. గొల్లలు కాపులు ప్రభు నమ్ముకో నమ్ముకున్నారు. చాలా ఆసక్తిగా మూడు కిలోమీటర్ల దూరం నడిచి మందిరానికి వచ్చేవారు. తుఫాన్ వచ్చింది, స్లాబ్ సరిగ్గా వేయలేదు, నీరు నిలిచిపోయింది, స్లాబ్ కూలిపోయింది. స్లాబ్ కూలిపోయింది. ఒకసారి అంటే సేవకుడు అక్కడి నుంచి తెచ్చి కడతాడు, రెండోసారి ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి? సంఘమందరూ కూర్చొని, నేనున్నాను మీటింగ్లో, ఇరవై రెండు సంవత్సరాలు నాకు అప్పుడు వయసు, యవ్వన సేవకుని ప్రభు కొరకు ఆసక్తిగా పనిచేస్తా ఉన్నాను. నాన్నగారు ఒకవైపు పరిగెడితే నేను ఇంకో వైపు పరిగెడతా ఉన్నాను. పదమూడు గ్రామాలు నాకు అప్పచెప్తే పదమూడు గ్రామాల్లో సువార్త కూడికలు పెట్టి సంఘ స్థాపనకి ప్రయాసపడుతున్న దినాలు అవి. వినండి వినండి, ఆ కూడికలో నాన్నగారు అనౌన్స్ చేశారు, అయ్యా మందిరం కూలిపోయింది, మందిరం మళ్ళీ కట్టుకోవాలంటే అందరూ పేదలు, అందరూ పేదలు, పాల వ్యాపారం, గొర్రెల వ్యాపారం, అప్పులు చేసి వ్యాపారం చేసుకుంటూ ఉంటే ఒక అక్క అంది, అయ్యా సొంత ఇల్లు పడిపోతే ఏం చేస్తామయ్యా అని అడిగింది. సొంత ఇల్లు పడిపోతే, వినండి వినండి, సొంత ఇల్లు పడిపోతే ఏం చేస్తామయ్యా అని అంటే ఇంకో సంఘ పెద్ద అన్నాడు, చెవులోవో ముక్కులోవో ఆ ఇంట్లోవో అమ్మేసి అప్పు చేసి ఇల్లు నిలబెట్టమా అన్నాడు. అంతే, అక్కెళ్ళి సంచి తెచ్చింది. ఒక అక్కెళ్ళి సంచి తెస్తే నా కళ్ళు నమ్మలేకపోయాను. బంగారాన్ని ఒలిచి, బంగారాలు ఒలిచి వారు ఆ సంచిలో వేస్తే నాకేమర్థమైంది చెప్పనా? వారి త్యాగం కాదు, వారి త్యాగం కాదు, వారి ధనవంతులు కాదు, వారు ఇవ్వగలిగిన మనసు కాదు, యేసు ప్రభు అంటే వారికి ఎంత ప్రేమో యవన సేవకునికి అర్థమైంది. వారి జీవితాలు చూచి పెరిగింది నేను ప్రభు కొరకు ఏమి దాచుకోగలం ఇంకా ప్రభుకి ఇవ్వకుండా. పిల్లరా, ఈ మధ్యాహ్నకాల సమయంలో మీరు ప్రభుకు ఒక మాట చెప్పండి, ఎంత నువ్వు ప్రేమిస్తున్నావు ప్రభు అని, ఎంత నిస్వార్థంగా ప్రభు నువ్వు సేవించగలుగుతున్నావు, ఎంత నువ్వు ప్రేమిస్తున్నావు. సంఘముల మధ్య ఆయన సంచరించుచున్నాడు. ఎందుకు అంటే నాలుగవది, ఒకటి ఆయన సంఘమానికి ప్రాధ మొదటి ప్రాధాన్యత, రెండవది ఆయన పని కలిగి ఉన్నాడు, మూడవది సంఘాన్ని ఆయన ప్రేమిస్తున్నాడు, నాలుగవది ఆయన సంఘముల మధ్య సంచరించి సంచరించుతున్నాడు. ఎందుకనంటే సంఘములతో అత్యంత సన్నిహితంగా ఉండి ఆ పరిశీలనగా వారిని చూడాలని, సంఘములకు ఆయన అత్యంత సమీపంగా ఉండి వారి హృదయాన్ని చూడాలని, లోటుపాట్లు చూడాలని, వారి అవమానాన్ని నిందను చూడాలని. అంత మాత్రమే కాదు, వారిని ఆ వారిని అత్యంత సమీపముగా ఉండి వారి మంచిని వారి చెడును కూడా చూడాలని.
అందుకనే ప్రతి సంఘాన్ని చూస్తూ చూడండి, ఎఫెసీ సంఘంతో ఆయన మాట్లాడుతూ ఆయన అంటాడు, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. రెండవ అధ్యాయం రెండవ వచనం, నీవు దుష్టులను సహింపలేదనియు అపోస్తులు కాకే తమ అపోస్తులమని చెప్పుకునే వారిని పరీక్షించి వారి అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీ సహనమును కలిగి నా నామం నిమిత్తము భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును. అయినను ఐదవ వచనం, నీవు ఏ స్థితిలో పడుతావో నువ్వు జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయము. ఆయన సంఘముల మధ్య సంచరించుచున్నాడు. దేనికంటే ఆయన అత్యంత సమీపముగా ఉండి, వినండి, ఆయన అత్యంత సమీపముగా ఉండి ఆయన సంఘాన్ని అంచనా వేస్తా ఉన్నాడు, పరీక్షిస్తా ఉన్నాడు. నీ భక్తిని అంచనా వేస్తున్నాడు, నీ భక్తి జీవితాన్ని తూకంలో వేస్తున్నాడు. ఆయన నిన్ను నన్ను పరిశీలనగా చూస్తా ఉన్నాడు. నీ తెల్లని బట్టలు చూడటం లేదు, తెల్లని బట్టల లోపల ఉన్నటువంటి నీ కరుడు గట్టిన హృదయాన్ని చూస్తా ఉన్నాడు, ఎండిపోయిన జీవితాన్ని చూస్తా ఉన్నాడు. అమ్మా వినండి, బాబు వినండి, ప్రభు నిన్ను చూస్తా ఉంటే ఈరోజు నీకేం చెప్తున్నాడు? చాలాసార్లు నా నా మాటలు ముగిస్తున్నాను, సమయం అయింది, ఇంకొక ఐదు నిమిషాల్లో ముగిస్తాను. ప్రియులరా, ప్రభు ఆయన సమీపముగా ఉండి మనం చూస్తా ఉన్నప్పుడు వినండి, ఆయన నీతో చెప్పగలిగితే ఏం చెప్తాడు నీతో? ఎఫెసీ సంఘంతో చెప్తున్నాడు కదా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీ సహనం నేను ఎరుగుదును, కానీ ఒకటి తప్పు మోపుతున్నావు, నువ్వు చేస్తున్న వాటిలో మసాలా లేదు, ఉప్పు లేదు, అసలైంది మిస్ అయ్యింది, అంతా బాగుంది, అంత అన్ని బాగున్నాయి, అన్ని బాగున్నాయి, కానీ ఒకటి అందులో లేదు, ఒకటి లేదు, ఒకటి లేదు. ప్రేమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభు నీకు సమీపంగా ఉండి ప్రభు నీతో మాట్లాడుతా ఈరోజు నీలో ఒకటి లేదు అంటే ఏదో ఒక్కటి, ఏదో ఒక్కటి ప్రేమేనా అయితే అద్భుతం, దేవుడు నీకు తెలియజేశాడు. ఈ రోజు నుంచి నీ ప్రేమ నువ్వు ఈ రోజు నుండి నీ ప్రేమను వృద్ధి చేసుకోవాలంటే ఎక్కడ అక్కర్లే, భోజనాల లైన్ దగ్గర చాలు, భోజనాల లైన్ దగ్గర చాలు నీ ప్రేమను వ్యక్తపరచాలంటే. అదేం చేయాలి చెప్పనా? అందరూ వెళ్ళిపోయి నేను లాస్ట్కుంటాను అనుకోవాలి, తోసి ముందు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోవడమే కాదు, ఒలే అమ్మి రా, ఓ నాన్న రా, అక్క రా, చెల్లి రా, లైన్ ఇద్దాం నీకు, లైన్ ఉంచాను. మా మా భాష అలాగే అంటారు, లైన్ ఉంచాను, నువ్వు రా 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 రా. ప్రేమను వ్యక్తపరచడానికి ప్రేమైన సహో నీవు నేను దేవుని ఇదే మాట్లాడుతున్నాను ఈ రోజున. ఆ ఒక్కటి ప్రభు నీలో మార్చాలంటే there's one thing that takes నీ యొక్క నా యొక్క జీవితంలో ఐదవది, ఆయన సంఘముల మధ్య ఉన్నాడు. ఆయన సంఘముల మధ్య ఎందుకు ఉన్నాడు అని అంటే ఒక పని చేయడానికి. ఎందుకంటే సంఘమైన వధువు, ఆయన వధువును సిద్ధం చేయడానికి. ఐదవ మాట, ఆయన వధువును సిద్ధం చేయడానికి ఆయన సంఘముల మధ్య ఉన్నాడు. వధువును సిద్ధం చేయాలి. ఆయన సిద్ధం చేసే పనిని ఆయన సేవకులకు సంఘ పెద్దలకు ఇచ్చాడు కదా. సేవకులకు సంఘ పెద్దలకు ఇచ్చాడు వధువును సిద్ధపరచాలని. ప్రియమైన సహోదరి, ప్రసంగించేవారు వినండి, అయ్యా ప్రసంగించేవారు వినండి. నీవు నేను చేసే ప్రసంగం ద్వారా వినండి, విన వినాలి. నీవు నేను చేసే ప్రసంగం ద్వారా విశ్వాసిలో ఇసుమంతైన ఆయన స్వరూపం ఏర్పడకపోతే నువ్వు చేసే ప్రసంగం వృధా. కాబట్టి నా ప్రసంగానికి ఆబ్జెక్ట్ ఏంటి? లెసన్ ప్లానింగ్ ఏమై ఉండాలి? బీఈడి చేసిన వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? బీఈడి చేసిన వాళ్ళు ఎవరున్నారా? బీఈడి చేసిన వాళ్ళు ఎవరున్నారా? లేదా? లేకపోతే బీఈడిలో ఒక మాట ఉంటుంది, లెసన్ ప్లానింగ్ అని. లెసన్ ప్లానింగ్ చేయాలి. లెసన్ ప్లాన్కి ఆబ్జెక్టివ్స్ ఆఫ్ the lesson ఉంటుంది. అంటే ఒక లెసన్ ప్లాన్ చేస్తున్నప్పుడు ఆ లెసన్ ద్వారా ఏంటి ఆశిస్తాం మనం అనేది ముందే తెలిసి ఉండాలి. కాబట్టి the objective of the lesson is, నువ్వు ప్రసంగించే ప్రసంగానికి ఉద్దేశం ఏమిటంటే, నువ్వు ప్రసంగించిన ప్రసంగం ద్వారా ఇసుమంతైన సౌందర్యము ఆ పెండ్లి కుమార్తెలో రావాలి, కొంత కళంకము పోవాలి. పెళ్లి కుమారుని పెళ్లి కుమార్తెను సిద్ధం చేసి ఎలా సిద్ధం చేస్తారు? ఎంత మృదువుగా సిద్ధం చేస్తారు కదా, ఎంత డెలికసీగా సిద్ధం చేస్తారు ఆమెను, ఎంత సౌందర్యంగా సిద్ధం చేస్తారు ఆమెను. వినండి, ప్రతి సేవకుడు, ప్రతి సంఘ పెద్ద మాట్లాడుతున్న ప్రతిసారి కూడా నీవు నేను ఆ ప్రభు యొక్క పెండ్లి కుమార్తెను సిద్ధం చేస్తున్నావు. ఎంత జాగ్రత్తగా చేయాలి, ఎంత భయభక్తులతో చేయాలి. ఒక సేవకుడు నా దగ్గరికి వస్తే అడిగాను, అన్నా ప్రసంగాలు బాగా చేయగలుగుతున్నావు అని అడిగాను. అబ్బా అద్భుతంగా చేస్తున్నాను అన్నా అన్నాడు. అయితే ఎక్కడి నుంచి ప్రసంగాలు నువ్వు రాసుకుంటున్నావు అన్నా అన్నాను. అన్న దేవుని మహాకృప వలన నాలుగు మ్యాగజైన్లు వస్తాయన్న అన్నాడు. దేవుని మహాకృప వలన ఏమొస్తాయి? అప్పుడు అన్నాను ఆవేశంతో ఒక మాట అన్నాను, ఎంగిలి ప్రసంగాలు చేస్తావన్న మాట అన్నాను నేను. ఏం చేస్తావు నువ్వు? <laughs> నీ మోకాళ్ళలో నుంచి రావట్లేదు నీ ప్రసంగాలు, నీ భక్తిలో నుంచి రావటం లేదు నీ ప్రసంగాలు, యేసుక్రీస్తు ప్రభుతో జత పని వాడిగా నీ ప్రసంగాలు రావటం లేదు. కాబట్టి సంఘాలు ఇలా ఉన్నాయి. సంఘాలు సేవ, ఈ మాట మనసులో పెట్టుకోండి, సంఘము యొక్క భక్తి సేవకుని యొక్క భక్తికి నిదర్శనం. అంటే తలెక్కడ పెట్టుకోవాలి చెప్పండి? తలెక్కడ పెట్టుకోవాలి?
సేవకుడు సంఘానికి అతీతుడు కాదు. సేవకుడు సంఘం అంతర్భాగమై ఉన్నాడు. అందుకని ఇలా అంటాను నేను, నువ్వు ఎక్కలేని ఉన్నత కొండకు, ఎక్కలేని ఉన్నత శిఖరానికి నీ సంఘాన్ని నువ్వు తీసుకుని వెళ్ళలేవు. సేవకుని భార్యలు వినండి, సేవకుడు సేవకుడి కుటుంబం వినండి, పిల్లలు వినండి. నీవు నేను వెళ్ళలేని ఆత్మీయ స్థితికి సంఘాన్ని తీసుకుని వెళ్ళలేము. నటన నటన నటనతో కూడుకున్న భక్తిని ప్రదర్శిస్తూ సంఘాన్ని మోసం చేస్తున్నాం, సంఘానికి తప్పుదోవ నడిపిస్తున్నాం. నీ వాస్తవికమైన భక్తి క్రీస్తు ప్రభువులో నీకున్న అపారమైన ప్రేమలో నుండి పుల్ పెళ్ళుబుక్కి రావాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన సంఘముల మధ్య ఉన్నాడు. ఎందుకనంటే ఆయన వధువును చెప్పండి ఏం చేస్తున్నాడు? ఎందుకు సిద్ధం చేయాలి? ఎందుకు సిద్ధం చేయాలి? ఆయన పెళ్లి కుమారుడిగా రాబోతున్నాడు. ఆయన వస్తే ఆయన వస్తే నువ్వు సిద్ధంగా ఉన్నావా అని అంటే ఏంటి సిద్ధం? ఏంటి సిద్ధం? ఇక్కడ సిద్ధం సిద్ధం అని విన్నాం కదా, ఆ సిద్ధం కాదు ఇది. సభ పెడితే సిద్ధం కాదు, ఈ సభలు పెడితే సిద్ధం కాదు. మీ భక్తి జీవితంలో, మీ పవిత్రతలో ఒక్కొక్క ప్రసంగం ఒక్కొక్క ప్రసంగం మీ మోకాళ్ళలో నుండి బయటకు వచ్చి, కొన్నిసార్లు నేను ప్రసంగం చేయని దినాలు కూడా నాకున్నాయి. ఎందుకంటే ప్రభువా నువ్వు నాతో మాట్లాడలేదయ్యా, నేనేం మాట్లాడి నీ ప్రజలతో. ప్రభువా నీ మీద చెత్తపని వాడును. చాలాసార్లు సంఘము నా వేదన చూస్తా ఉంది, నా కేకలు వింటా ఉంది, నా యొక్క ఆవేశాన్ని ఉక్రోషాన్ని సంఘం చూస్తా ఉంది, కానీ ప్రభు యొక్క మనసును చూడటం లేదేమో. ప్రభు help me to project your heart Lord. నీ హృదయాన్ని ప్రదర్శించే కృప ఇవ్వయ్యా. అన్న వినండి, లియోడ్ రావెన్ హిల్ అనే ఒక ఆయన ఉద్యమం ఎందుకు ఆలస్యమైంది అన్న పుస్తకం రాస్తూ, ఉద్యమం ఎందుకు ఆలస్యమైంది అన్న పుస్తకం రాస్తూ, సంఘములో ఉద్యమం, ఉద్యమం అంటే ఇంకేం లేదు, చప్పట్లు గెంతులు కాదు. ఉద్యమం అంటే నూటికి నూరు శాతం దేవుణ్ణి ప్రేమించే సంఘముగా ఎందుకు సంఘం ఆవిర్భవించట్లేదు అని అంటే ఆయన అన్నాడు, ఈ పుల్పిట్స్ మిస్యూజ్ అయ్యాయి, ఈ పుల్పిట్స్ తప్పుకు వాడుకున్నారు, ఈ పుల్పిట్స్ సక్రమంగా వాడబడలేదు, భారంతో ప్రకటించలేదు, మాదిరిని కనపరచలేదు, మాదిరిని చూపించలేదు. ప్రేమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు సంఘముల మధ్య ఉన్నాడు. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను, నా బైబిల్ మూసేస్తాను. కానీ ఈ మాట చెప్పను, ఈ మాట చెప్పకుండా వెళ్ళలేదు. ఆయన సంఘముల మధ్య ఉన్నాడు, సంఘముల మధ్య ఉన్నాడు. ఎప్పటికీ కూడా క్రీస్తు మనకు మాదిరిగానే ఉన్నాడు. Is our example. ఆరవది, క్రీస్తు సంఘములకు మాదిరిగా ఉన్నాడు. విన్నారా మాట? విన్నారు?
క్రీస్తు సంఘముల మధ్య సంచరించుచున్నాడు. ఎందుకంటే టు గివ్ అన్ ఎగ్జాంపుల్, ఒక మాదిరిని ఇస్తా ఉన్నాడు. నన్ను చూడండి, నన్ను చూడండి, నన్ను చూడండి, నన్ను చూడండి, నన్ను చూడండి. పౌలు యేసు ప్రభుని చూపించి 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 లాస్ట్ ఒక మాట అన్నాడు. అదేమిటో చెప్పనా? పదకొండు అధ్యాయం ఒకటో అధ్యాయం ఒకటో వచనం ఏమన్నాడు? ఆ ఇప్పుడు మీరందరూ ఏం చెప్పాలి? నేనేం చెప్పాలి? ఏం చెప్పాలి? యేసుని కాదు, యేసుని కాదు, మమ్మల్ని చూడండి. ఏ సంఘం ప్రభుని ప్రేమించే సంఘం ఉంటుందో చెప్పనా? వినండి, వినండి. ఆ సేవకుడు చెప్పాలమ్మా, మేము ఎలా ప్రేమిస్తున్నామో చెప్ప చూడండి, మేము ఎలా త్యాగాలు చేస్తున్నామో చూడండి, మేము ఎలాగో మమ్మల్ని మేము అర్పించుకుంటున్నామో చూడండి, మేము ఎలాగో కుటుంబంతో సేవ చేస్తున్నామో చూడండి. సంఘానికి సేవకుడు మాదిరి కాకపోవడం చేతనే, మాదిరి కాకపోవడం చేతనే ఇంకా ఉద్యమం ఆలస్యం అవుతా ఉంది. క్రీస్తు సంఘముల మధ్య ఉన్నాడు, ఆయన సంచరించుచున్నాడు. ఎందుకనంటే ఆయన మాదిరిని ఇవ్వడానికి, ఆయనతో జతపని వారంగా. అమ్మా, ఆయనతో జతపని వారంగా. ముందు మీరు ప్రభు నమ్ముకున్నారా? వెనుక నమ్ముకున్న వారికి మీరు నా వెనకాల వచ్చే, నా వెనకరా, నేను ఎలా చేసినా అలా చేయి, నేను ఎలా ప్రార్థన చేసినా అలా ప్రార్థన చేయి, నేను ఎలాగ ఉదయాన్నే లేస్తాను అలా లే. I am the example. నేను మాదిరి. తల్లిదండ్రులు మీరు పిల్లలకు మాదిరి, సేవకులారా మీరు సంఘానికి మాదిరి, క్రీస్తు సంఘానికి మాదిరి. అందుకని అనుకుంటాను, శిష్యుడు అనే మాట అప్పు సువార్తల్లో చాలా ఎక్కువ మనం చూస్తాం. విన్నారా మీరు ఆ మాట? శిష్యుడు, శిష్యుడు, శిష్యుడు అనే మాట. కానీ పత్రికల్లోకి వచ్చేటప్పటికి ఆ శిష్యుడు అనే మాట లేదు. ఏమైంది మరి ఆ మాట? శిష్యుడు అనేది లేదు. అంటే వారందరూ కూడా ఆ శిష్యుడు అనే మాట లేదు. కానీ వారందరూ, ఆ అపోస్తులందరూ కూడా క్రీస్తు యేసు ప్రభుకి శిష్యులుగా ఉన్నారు. కాబట్టి ఆ శిష్యరికం అనే దానిని కొనసాగిస్తూ పవిత్రతలోనికి మార్పు చెందిన అనుభవాన్ని మనం చూస్తాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆయన సంఘముల మధ్య సంచరించుచున్నాడు. మన లోయ సంఘాలలో ఆయన సంచరించుచున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఈ మధ్య మధ్యాహ్న కాల సమయం ఆయన ప్రథమ స్థానం. ఈ ఆరు విషయాలు మీ ముందు నుంచి నేను ముగిస్తాను. ఒకటి, మొదటి ప్రాధాన్యత. మీకు మొదటి ప్రాధాన్యత ఎవరు? సంఘము, దేవుడు, ఆరాధన, ప్రార్థన, భక్తి. పరిగెత్తాలి, ఉరికిలెత్తాలి.
అన్నిటికంటే మొదట దేవుడు, మొదటి ప్రాధాన్యత దేవుడు. రెండు, ఆయన సంఘముల మధ్య పని కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన సంచరించుతున్నాడు. మనం ఆయన దేవునితో జత పని వారు, మనం పని కలిగి ఉండాలి. కాబట్టి ఈరోజు ప్రభు మిమ్మల్ని అడుగుతున్నాడు, నువ్వు ప్రభు కొరకు చేసే పని ఏమిటని. మూడవది, ఆయన సంఘమును ప్రేమిస్తున్నాడు కాబట్టి సంఘముల మధ్య సంచరించుతున్నాడు. నువ్వు దేవుని ప్రేమిస్తే ఒకటి నుంచి పది ఎంత దేవుని ప్రేమిస్తున్నావు? సంఘములను ఆయన పరిశీలనగా చూస్తున్నాడు, మంచిని చెడును బేరీజు వేసి ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు. ఐదవది, ఆయన సంఘముల మధ్య ఉన్నాడు, ఆయన వధువును సిద్ధం చేస్తా ఉన్నాడు. ఆయన సంఘముల మధ్య ఉన్నాడు, వధువును సిద్ధం చేస్తున్నాడు. నీవు నేను చేసే ప్రతి ప్రసంగం, నీవు నేను చేసే ప్రతి బైబిల్ స్టడీ మన యొక్క మేధస్సును ప్రదర్శించేది కాదు. విశ్వాసులలో ఇసుమంత కసింత కొంచెమైనా క్రీస్తు సారూప్యతను తీసుకుని వచ్చేదిగా ఉండాలి. ఆయన సంఘముల మధ్య ఆయన మాదిరిని కనపరుస్తా ఉన్నాడు. పాఠం ఆగిపో ఆగిపోలేదు. ఇంకా కొంత మీరు ధ్యానం చేస్తూ ఉంటుండగా ఆయన సంఘముల మధ్య సంచరిస్తున్నాడు. ఎందుకనంటే మరిన్ని విషయాలు ప్రభు మీతో మాట్లాడతాడు. ప్రార్థన చేసుకుందాం. అమ్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడా? అన్న దేవుడు మీతో మాట్లాడుతున్నాడా? ఆయన సంఘముల మధ్య సంచరిస్తున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రభు నీతో మాట్లాడా? ఆయన ప్రేమ వ్యక్తీకరణలో నువ్వు ఏ స్థానంలో ఉన్నావు? మొదటి ప్రాధాన్యత క్రీస్తు ఉన్నాడా? నీ ఆత్మీయ జీవితంలో ప్రభు ఏమై ఉన్నాడు? ఆయన సారూప్యత నీలో తీసుకురావడానికి వధువు సంఘాన్ని అలంకరిస్తూ సిద్ధపరుస్తూ ఉంటే ఆ ప్రభు నీ మధ్య పనిచేస్తా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ఆ ఒక్కటి ఏదైనా ఉందా నీ జీవితంలో?
నేను బాగా మళ్ళా.
ప్రభు నీతో ఎఫెసీ సంఘంతో మాట్లాడుతూ అని అంటాడు. ఎఫెసీ సంఘంతో మాట్లాడుతూ అంటాడు, ఒకటి తప్పు నీ మీద మోపవలసి ఉన్నది, ఒక తప్పు మోపవలసి ఉన్నది. గమనించండి,
తులసి అయ్యా, నీ ప్రేమ బలపరుచున్నాను.
ముందున్న జీవితంలో ప్రభువా నీవు నా మధ్య
మన ప్రేమ.